నమస్తే మిత్రులారా, rythubandhu ఎగ్గొట్టేసి సంక్రాంతి 14 రోజున పండగ రోజునే ఎకరాల చొప్పున 3 విడతల్లోనూ 7 ఎకరాల వరకు లిమిట్ పెట్టేసి rythubandhu ఇస్తానని revanthreddy గారు క్లియర్గా ప్రకటించిన వ్యవహారాన్ని నిన్న KTR గారు అయితే ప్రెస్ మీట్ల బండారాన్ని బయట పెట్టిండు. ఎట్లా అంటే, ఏ విధంగానైతే KCRని మించి KCR 10,000 బిచ్చం వేస్తే నేను 15,000 రూపాయలు ఇస్తాను అనుకుంటే ఏ విధంగా నీ నోటితోటి వాగినావో ఆ 15,000 రూపాయలు చొప్పున నువ్వు 3 సార్లు ఎగ్గొట్టిన rythubandhu యొక్క మొత్తం ఎగ్గొట్టిన మొత్తం rythubandhu దాంతో సహా వానాకాలం యాసంగి, మళ్ళీ వానాకాలం, మళ్ళీ వచ్చే యాసంగి మొత్తం కలిపి రైతుల అకౌంట్లో వేయాలి. ఈరోజు నిన్ను నమ్మి గెలిపించిన ప్రజలు వారిని మోసం చేసేలా చూస్తే బీఆర్ఎస్ పార్టీ ఊరుకునే లేనట్టుగా ఆయన గారైతే మాట్లాడడం జరిగింది. అదే ముచ్చట్ని ఈరోజు చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. Rythubandhuను బొందబెడుతున్నారు, అడ్డగోలు కండిషన్లు, డిక్లరేషన్లు, అందుకే విమానం తప్పిన సర్కారే ప్రమాణపత్రం ఇయ్యాలి. రూపాయలు 22,000 కోట్ల దుర్వినియోగం ఆరోపణల్లోనూ సర్కారు కుట్ర ఉంది. ఉద్యాన పంటలకు ఇస్తే దుర్వినియోగం అంటున్నారు. రైతు ఎవరినైనా శాసించేలా మేం చేసినాం. రైతు యాచించే స్థాయికి కాంగ్రెస్ దిగజార్చింది. మేం 11 సీజన్లు rythubandhu ఇచ్చినాం. ఏడాదిలో Rythu Bandhuకు కాంగ్రెస్ ఒక్కో పైసా ఇయ్యాలి. రైతులకు రేవంత్ సర్కార్ బాకీ రూపాయలు 26,500 కోట్లు. కాంగ్రెస్ ఎగవేతలపై గ్రామ గ్రామాన పోస్టర్లు వేస్తాం. క్యాబినెట్ భేటీలో రైతు భరోసాపై సరైన నిర్ణయం తీసుకోవాలి. తెలంగాణ భవన్లో మీడియాతో KTR గారు మాట్లాడడం జరిగింది. ఇక revanthreddy రైతులకు ఎగ్గొట్టిన rythubharosa, రైతులకు revanthreddy ఎంత ఎగ్గొట్టిండో క్లియర్ కట్గా ఈ పోస్టర్ని గ్రామ గ్రామాలకు అంటించే ప్రయత్నం ఉంది. ఎగ్గొట్టిన rythubharosa ఎప్పుడు వేస్తావు రేవంత్? చూడండి, 2023 యాసంగిలో ఒక్కో ఎకరానికి ఎగ్గొట్టిన rythubharosa revanthreddy ఇది 2,500. 2024 వానాకాలంలో ఒక్కో ఎకరానికి ఎగ్గొట్టిన rythubharosa 7,500 కోట్లు. 2024 యాసంగిలో ఒక్కో ఎకరానికి ఎగ్గొట్టిన rythubharosa 7,500 కోట్లు. కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కో ఎకరానికి బాకీ పడ్డ rythubharosa 17,500 కోట్ల రూపాయలు రైతులకు రేవంత్ సర్కార్ ఎగ్గొట్టిన డబ్బులంటూ KTR గారు విడుదల చేసిన ఈ పోస్టర్. revanthreddy గారు మరో కండిషన్ పెట్టాడు. ఏదనంటే, మీ పొలాలు బీడు భూములు ఉన్నాయా, మీ పొలాలు కంచర్ల భూములు ఉన్నాయా, మీ సాగులేని భూములు ఉన్నాయా అనుకుంటే ఒక అప్లికేషన్ తీసుకురావడం జరిగింది. 5వ తారీఖు నుంచి ఈ నెల అంటే రేపు 5వ తారీఖు నుంచి 7వ తారీఖు మధ్యలో అప్లికేషన్లు పెట్టుకోవాలట. అంటే Revanthreddyకి తెలియదా, ఎవరికి ఎంత ఎకరాలు ఉన్నదో తెలియదా? KCR గారు గతంలో ఏవైతే అప్లికేషన్లు తీసుకొని రైతులకు rythubandhu వేసే ఒక ప్రీ చార్టే ఉంది కదా, ఆ పోస్టర్ తీరుగా, ప్రీ చార్ట్ తీరుగా, ప్లాన్ వైజ్గా చూసుకుంటే 10 ఎకరాలు ఉన్న రైతుకు 7 ఎకరాలు అక్కడనే చూసుకొని పెట్టించుకోవచ్చు కదా. అంటే దీనికి ఇక్కడ అర్థం కావాలి ఏంటంటే revanthreddy అప్లికేషన్ల ప్రజలు నిమగ్నం అయ్యేలా చూస్తాడు. మండలానికి ఒకటో రెండో మీ సేవలు ఉంటాయి, ప్రజలు వేలాది ఉంటారు. అక్కడ తరలి వచ్చేసరికి సగానికి ఆడ అప్లికేషన్లు కావు. దానికి తగ్గట్టే మనం మిత్రులను ఒకటి గుర్తుంచుకోండి, అభయహస్త పథకం అని మనం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కొన్ని నెలల తర్వాతనే అప్లికేషన్లు ఫిల్ చేయడం జరిగింది. అందులో rythubharosa అనే అప్లికేషన్లో ఒక నెంబర్తో సహా వేసి ఎన్ని ఎకరాలు ఉన్నాయనే దానికి మనం దానికి తగ్గట్టుగానే వెనకాల జిరాక్సులు పెట్టి కూడా పెట్టినాం. ఇంకా దేనికి అప్లికేషన్లు మిత్రులారా, మీకు ఒకటి అర్థం కావాలి, ఇంకా దేనికి అప్లికేషన్లు అంటే revanthreddy ఇక్కడ ప్రిపేర్గా ప్లాన్ చేస్తూ ఉన్నాడు, ప్రిపేర్గా ప్లాన్ చేస్తూ ఉన్నాడు. ఈసారి సంక్రాంతి పండగ రోజు కూడా rythubandhu లేనట్టే revanthreddy తీరది. నేను వేస్తున్నా అప్లికేషన్లు పెట్టానంటే kcr గారు వేసిన తీరుగానే మీరు వేస్తే ఏమైంది? అక్కడ 100 ఎకరాలు ఉన్నది ఎవరో, 10 ఎకరాలు దాటి ఉన్నాడు ఎవరో, రైతు ఎవరో, రాజు ఎవరో అక్కడ నీకు తెలుసు, అక్కడ నీకు తెలుస్తుంది కదా. ఒక మాట అంటుంది ఇక్కడ revanthreddy clear కట్గా అర్థం కావాలంటే ఇవన్నీ తెలిస్తే ఈజీగా వాళ్ళకి rythubandhu ఇచ్చేయచ్చు. అప్లికేషన్లు దేనికి అంటే ఇక్కడ సంక్రాంతి పండగ రోజు కూడా బోగ చేయడానికి revanthreddy బొంకిన మాట, revanthreddy బొంకిన మాట. సరే, నువ్వు కనుక సంక్రాంతి 14వ తారీఖున rythubandhu వేయకుంటే మేము ఈ యాసంగి rythubandhu వేయడానికి అస్సలు ఒప్పుకోము. మాకు కావాల్సింది ఏవైతే నువ్వు 3 విడతలు ఎగ్గొట్టిన rythubandhu ఏవైతే ఉన్నాయో ఆ rythubandhu మా అకౌంట్లో పడాలి, మా ప్రజల అకౌంట్లో పడాలి, మా రైతన్న అకౌంట్లో పడాలి. అవి పడిన రోజు revanthreddy నేను చెప్తున్నా, కంటి నిండా కునుకు లేకుండా నిద్రపోనీయకుండా తాట తీస్తాం, బరాబర్ తీస్తాం. రైతు గొంతుకనై, ప్రజా గొంతుకనై, నాగలి దున్నే నాగలి గొంతుకై, మూగ జీవాలు నాగళ్ళు గుంజే ఎద్దునై ఆ గొంతును ఒక్కొక్క ప్రశ్నను నేను నిద్రపోనీయకుండా ప్రతి ఊర్లో డప్పు చాటింపు వేసి మరి నీ గురించి తీస్తా, బరాబర్ తీస్తా. revanthreddy గారు అర్థం కావాలి. ఆ రోజు బీడు బారిన చిలకలు, కంజర భూములు ఇవన్నీ రైతు బంధును చూసి మాత్రమే సాగులోకి వచ్చాయి. revanthreddy గుర్తుపెట్టుకో, వాటిని చూసే సాగులోకి వచ్చాయి. వలసపోతున్న రైతన్న కూడా అరే నా బీడు భూమి ఉంది కదా, దాన్ని సాగు చేసుకుంటే ఏమైంది, ఎవడో కాళ్ళ కాడపోయి బతుకుడు కన్నా kcr గారు నీళ్ళు ఇడుస్తున్నాడు, పెట్టుబడికి rythubandhu అందిస్తున్నాడు, ఇంకేం కావాలి నాకు అనుకుంటా ఆ పొలాన్ని దున్నుతా ఉన్నాడు, ఆ యొక్క బీడు చిలకను దున్నుతా ఉన్నాడు, సాగు చేస్తా ఉన్నాడు. మళ్ళీ revanthreddy ఏం చేస్తున్నాడంటే ఎవరైతే వరి వేస్తున్నారో ఆ వరి వేసిన వాళ్ళకే rythubandhu అంటున్నాడు. మరి మొక్కజొన్న ఎటు పోవాలి?
మొక్కజొన్న ఎటు పోవాలి? మిత్రులారా, revanthreddy పూర్తి స్థాయిలో అన్ని డ్రామాలు చేస్తూ ఉన్నాడు. ఈ తాన rythubandhu మనకు రావాల్సింది ఈ యాసంగి rythubandhu కాదు, మనకు ఎగ్గొట్టిన 3 విడతల rythubandhu మనకు కావాలి. ఎకరాల చొప్పున చూసుకుంటే కూడా ఎకరానికి ఎంత అన్నాడు? సంవత్సరానికి 15,000 రూపాయలు అన్నాడు. ఒక విడతకి 7,500 రూపాయలు అన్నాడు. మనకు మొత్తం సంఖ్యల మొత్తం మోతాదుల ఆ మూటలు ముట్టేంత వరకు మన ప్రయత్నం మన ఆపద్దు మిత్రులారా. సంక్రాంతి పండుగ ఒక్క rythubandhu వేసి ఊకుందామని చూస్తా ఉన్నాడు. దానికి తగ్గట్టుగానే rythubharosa ఇచ్చిన, నేను బోనస్ ఇచ్చిన అనుకుంటా బోగస్ మాటలు బొంకుతా ఉన్నాడు. ప్రజలు దీన్ని కంటకనిపెట్టి గమనించాలని నా యొక్క హెచ్చరిక.